Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. రేణూ దేశాయ్ షేర్ చేసిన వీడియో ఒకటి ప్రస్తుతం నెట్టింట్లో తెగ సందడి చేస్తోంది. ఆద్యకు సంబంధించిన ఈ వీడియోని చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఆద్య స్కూల్ గ్రాడ్యుయేషన్ వీడియోని రేణూ దేశాయ్ షేర్ చేసింది. ఇందులో రేణూ దేశాయ్ తన కూతుర్ని చూపించింది. పిల్లలు అంతే ఇలా వేగంగా ఎదిగిపోతారన్నట్లుగా క్యాప్షన్ కూడా పెట్టేసింది. అంటే ఆద్య ప్లస్ వన్ ప్లస్ టూకి ఎంటర్ అయినట్లుగా కనిపిస్తోంది మనకి. ఇలా గ్రాడ్యుయేషన్ వీడియోని షేర్ చేసి రేణూ దేశాయ్ తెగ మురిసిపోతోంది. ఇక అకీరా నందన్ అయితే విదేశాల్లో తనకు ఇష్టమైన కోర్సులు నేర్చుకున్నట్లు సంగతి మనందరికీ తెలిసిందే. అకీరా ప్రస్తుతం మ్యూజిక్ క్లాసులకు వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. అకీరా అక్కడే యాక్టింగ్లోనూ కోచింగ్ తీసుకుంటాడా లేదా అన్నది వేచి చూడాల్సిందే. అసలు అకీరా ఆటల మీద దృష్టి పెడతాడా, మ్యూజిక్ ఇండస్ట్రీలోకి వెళ్తాడా, అభిమానులను కోరుకునేలాగా హీరోగా ఎంట్రీ ఇస్తాడా అన్నది వేచి చూడాలి. ఇక ఆద్య కూడా ఇప్పుడు స్కూల్ ఏజ్ నుంచి బయటకు వచ్చేలా ఉంది. ఆద్య సైతం విదేశాలకు వెళ్ళి చదువుకుంటుందేమో. అకీరా నందన్ హైట్ మీద ఎప్పుడూ చర్చలు జరుగుతుంటాయి. అలాగే మెగా ఫ్యామిలీలో అందరికంటే హైట్ అవుతాడని అంతా ఫన్నీగా కమెంట్లు కూడా పెడుతుంటారు. ఇక ఇప్పుడు ఆద్య హైట్ చూసి కూడా అంతా షాక్ అవుతున్నారనే చెప్పాలి. ఇంత త్వరగా ఎదిగేసిందేంటి, ఇంత హైట్ అయ్యిందేంటి అంటూ ఇలా కమెంట్లు కూడా పెడుతున్నారు. ఇక చాలా మంది ఆద్యకు కంగ్రాట్స్ చెబుతున్నారు. ఆద్య పాప, ఆద్య తల్లి అంటూ కంగ్రాట్స్ అంటూ కమెంట్లు కూడా చేసేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to around Telugu.